నమస్తే, DRB న్యూస్‌కు స్వాగతం. ఆదివాసీ ధర్మ యుద్ధం చలో భద్రాచలం కార్యక్రమం సారపాక నుండి మొదలుపెట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర నాయకులు, ఆదివాసీ రాష్ట్ర నాయకులు పోడియం నరేంద్ర కుమార్, వాసం రామకృష్ణలు మాట్లాడుతూ దొడ్డి దారిన ఎస్టీ జాబితాలోకి వచ్చి ఆదివాసీలకు అందాల్సిన ఫలాలను మీరు అందుకున్నారు. చట్టబద్ధత లేని లంబాడీలని వెంటనే ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని, లేనిపక్షంలో ఉద్యమం ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
భద్రాద్రి గడ్డ మీద, ఏజెన్సీ భద్రాద్రి గడ్డ మీద ఈ తెలంగాణ దేశవ్యాప్తంగా ఆదివాసులు సమాయత్తం చేయుటకు ఒక క్రియాశీలకంగా పెద్ద ఎత్తున రాబోతున్నటువంటి ఆదివాసీ సమాజం రేపు ఆదివాసీ భవిష్యత్ తరాలకి హక్కులు, రిజర్వేషన్ల కోసం, మరి ఇక్కడ జరుగుతున్నటువంటి లంబాడీల దోపిడీ కోసం పెద్ద ఎత్తున మరి ఇక్కడ ఆదివాసీ సమాజం రాబోతుంది. మనం తప్పకుండా విజయం సాధించబోతున్నాం. రేపు రాబోయే రోజుల్లో దగ్గరలో ఉన్నది, లంబాడీలను తొలగించే కార్యాచరణ దగ్గరలోనే ఉన్నదని చెప్పేసి మీరందరూ అర్థం చేసుకొని ఇక్కడ జరిగేటువంటి పోరాటంలో మలిదశ పోరాటం మరలా ఆదివాసులంతా సమాయత్తానికి ఈ జరిగే కార్యక్రమంలో భవిష్యత్తులో ఎక్కడ ఆదివాసులు పిలిపించినా అక్కడికి ఆదివాసీ సమాజం మొత్తం కదిలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆదివాసీ సమాజాన్ని విజ్ఞప్తి చేస్తూ, కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే మరి ఏదైతే సుప్రీంకోర్టు సంబంధించిన నివేదికలు మీరు వెంటనే నోటీసులు ఇచ్చిన నివేదికలను వెంటనే మరి ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, భాజపా ప్రభుత్వం ఆదివాసీని మొత్తం అమాయకులుగా చూస్తున్నారు. మీపై పోరాటం ఇల్లంబులు ఎక్కు పెడతాం, మీపైన మా పోరాటం ఉంటుంది. ఈ భద్రాద్రి గడ్డ మీద నుంచి ఈరోజు జరిగే మరి ధర్మ యుద్ధం తేల్చుకునేదానికే ఇక్కడ ఆదివాసీ గూడెం గూడెం స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా కదిలి వస్తున్న విషయం సందర్భంగా తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ!
మరి ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో భద్రాచలంలో యావత్ ఆదివాసులందరూ కూడా మరి అంబేద్కర్ సాక్షిగా, అడవి తల్లి సమ్మక్క సారలమ్మ సాక్షిగా ఆదివాసుల హక్కుల కోసం నిరంతరంగా ఆదివాసులు గళం ఇప్పిరంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చట్టబద్ధం లేకుండా వచ్చినట్టి లంబాడి సోదరుల్ని వెంటనే తక్షణమే న్యాయ విచారం జరిపించి ఆదివాసులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు భద్రాద్రి గడ్డ మీద, ఆదివాసుల గడ్డ మీద వీరోచితమైన మా పోరాటాలు కొమరం భీం కావచ్చు, బిర్సా ముండా కావచ్చు, నెల్సన్ మండేలా కావచ్చు, కురుసం జోగయ్య కావచ్చు, పరశురాములు కావచ్చు, సోయం గంగులు, వాళ్ళ త్యాగాల ఫలితాల మీదే ఈరోజు ఆదివాసులకు నష్టం జరుగుతున్నటువంటి లంబాడి సోదరులు మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్. ఎందుకంటే దొడ్డిదారిన మీరు వచ్చి రాజ్యాంగ విరుద్ధంగా వచ్చి మీరు మా పొలాలను అందుకున్నారు. నిజంగా మీరు ఆదివాసుల పొలాలు అందుకుంటే చట్టసభలలో, పార్లమెంట్లలో, అసెంబ్లీలో సాక్షిగా మేము చెబుతున్నాం, మీకు దమ్ముంటే మీకు ఏ రోజైతే కలిపినరో దాని శేషపత్రాలు పట్టుకొచ్చి మా చర్చలకి మీరు సిద్ధంగానే మేము సవాల్ విసురుతున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మా యొక్క ఆదివాసులు సహనాన్ని మీరు గుర్తు చేశారు. ఇక నుంచి సహించేదే లేదని కూడా మేము ఇక్కడ భద్రాచలం గడ్డ మీద మా యొక్క ఆదివాసీ జెండా ఎగరేసే వరకు, మా హక్కులు సాధించే వరకు ఈ పోరాటం ఆగదు. అదేవిధంగా మా గిరిజన ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఈ ఆదివాసుల కోసం వాళ్ళందరూ కూడా మద్దతు తెలపాల. మద్దతు తెలపని సమక్షంలో వాళ్ళు ఆదివాసులు ద్రోహులుగా మిగిలిపోతారని కూడా ఈ సారపాక సెంటర్ నుంచి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఆదివాసుల కోసం నిరంతరంగా ఈ పోరాటం అంటే జల్ జంగిల్ జమీన్ కొమరం భీం ముట్టిగా చేయాలి. మరి కాకతీయుల సామ్రాజ్యాన్ని గడగడలాడించినటువంటి సమ్మక్క సారలమ్మ సాక్షిగాను, అదే విధంగా బిర్సా ముండా మామూలు కాదు ఆదివాసులు. ఇప్పటి వరకు ఆదివాసులు అందరూ కూడా సహనం, శాంతియుతంగా మేము భద్రాచలం గడ్డ మీద నుంచి మేము హెచ్చరిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే న్యాయ విచారణ చేసి ఆదివాసుల పక్షాన పనిచేయాలని కూడా కోరుకుంటున్నాం. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! మావా నాటే! మావా నాటే! ఆదివాసుల ఐక్యత! ఈ కార్యక్రమం నుంచి